prabhas ఈ పేరు వినగానే చాలా మంది అభిమానికి గూస్ బంప్తో పూనకాలతో ఊగిపోతారు. ఇతన్ని ఒక దేవుడుగా, ఒక రోల్ మోడల్గా, యూత్ ఐకాన్గా ఇతన్ని చూస్తారు. అందులో నేను కన్ని. ప్రపంచమంతా భారతదేశం వైపు చూసేలా చేసిన హీరో prabhas. మనిషి ఎదిగే కొద్దీ ద్వేషించే వాళ్ళు పెరుగుతారని అంటారు. కానీ పరాయి నేలపై తెలుగు వాడి విగ్రహం పెట్టేంత స్థాయికి ఎదిగినా కూడా అసలు హేటర్స్ లేకపోవడం అతని క్యారెక్టర్ని తెలుపుతుంది. కొన్ని సంవత్సరాల ముందు స్టార్డమ్ అంటేనే ఖాన్స్ గుర్తొచ్చేవారు. కానీ Bahubali వచ్చాక prabhas స్టార్డమ్ ఎంతగా పెరిగింది అంటే మన prabhasని ఇండియా లెవెల్ ఆడియన్స్ ఖాన్స్తో కంపేర్ చేయడం మొదలుపెట్టారు. ఈవెన్ మీడియా వాళ్ళు కూడా ఇంటర్వ్యూలో prabhasని దీని గురించి క్వశ్చన్ చేయడం మొదలుపెట్టారు.
Closing, I have my last question to Prabhas. Are you all set to give a tough competition to the Khans here?
Thank you, ma'am. Can I leave? <laughs>
Fan, Jab Harry Met Sejal, Zero లాంటి ఫ్లాప్ మూవీస్ రావడంతో Shahrukh Khan పని అయిపోయింది అని అనుకున్నారు. అలాగే Dangal three, Race three, Radhe లాంటి ఫ్లాప్ సినిమాలతో Salman Khan స్టార్డమ్ కూడా చాలా వరకు ఇంపాక్ట్ అయింది. రీసెంట్గా రిలీజ్ అయిన Salman Khan మూవీ కిసీ కా భాయ్ కిసీ కా జాన్ ఫస్ట్ డే కలెక్షన్ కేవలం పదహైదు కోట్లు మాత్రమే. కానీ మన prabhas విషయంలో వస్తే సాహో, రాధేశ్యామ్, Adipurush లాంటి ఫ్లాప్ మూవీస్ వచ్చినా కూడా దాని తర్వాత వచ్చిన Salaar movie first day collection నూట డెబ్బై ఎనిమిది కోట్లు. ఇంకా kalki ఫస్ట్ డే కలెక్షన్ చూసుకుంటే ఏకంగా నూట తొంభై ఒక కోట్లు వచ్చింది. prabhas స్టార్డమ్ ముందర అతను చేసిన ఫ్లాప్ మూవీస్ పై ఏమాత్రం ఇంపాక్ట్ ఉండదు. మన ఇండియాలో బిగ్గెస్ట్ స్టార్గా చెప్పబడే Shahrukh Khan కొన్ని ఫ్లాప్ మూవీస్ రావడంతో Shahrukh Khan కంబ్యాక్ కోసం మూడు సంవత్సరాలు మూవీస్ తీయకుండా ఆపేశారు. దాని తరువాత మూవీ తీసి హిట్ చేశారు. దీనికి Shahrukh Khanకి ఐదు సంవత్సరాలు పట్టింది హిట్ చేయడానికి. ఇప్పుడు Salman Khan కూడా అతని కంబ్యాక్ని ప్లాన్ చేయాల్సి ఉంది. కానీ మన prabhasకి కంబ్యాక్ చేసే అవసరం లేదు. Adipurush లాంటి మూవీస్ అతి ఘోరంగా ట్రోలింగ్కి గురైనా కూడా దాని తర్వాత వచ్చిన Salaar మూవీ ఎంత పెద్ద హిట్ అయిందో అందరికీ తెలిసిందే. స్టార్డమ్ గురించే కాకుండా prabhas గురించి చెప్పాలి అంటే Bahubali రాజమౌళి వల్లనే అంతలా హిట్ అయింది అని ఎవరని అంటే అవును నిజమే కదా అని చప్పట్లు కొట్టే మంచి గుణం అతని సొంతం. బాలీవుడ్ ప్రొడ్యూసర్ అయిన Karan Johar coffee with Khans షోలో prabhasని నీకు ఫుడ్ అంటే ఇష్టమా లేక సెక్స్ అంటే ఇష్టమా అని అడిగితే మన prabhas ఏం చెప్పారో తెలుసా? హండ్రెడ్ పర్సెంట్ ఫుడ్ అంటే నాకు చాలా ఇష్టం. నెక్స్ట్ ఇంకో ఇంటర్వ్యూలో నేను లేజీ, షై, ఇంకా మనుషులతో కలవడం నాకు అస్సలు ఇష్టం ఉండదు.
Yeah, lazy, shy, and uh, you know, can't meet uh, people. So three problems I have. Even I, even I think about it, like, wh- why am I in this field? Am I right or wrong?
కానీ ఎప్పుడు ఈ షైనెస్ని, ఈ లేజినెస్ని వర్క్లోని రానివ్వను అని మన prabhas రెబల్ స్టార్ అన్నాడు. Bahubali లాంటి హిట్ వచ్చిన ఎవరైనా టాప్ డైరెక్టర్తో వర్క్ చేయాలి అని అనుకుంటారు. కానీ మన డార్లింగ్ మాత్రం టోటల్ ఆపోజిట్. సాహో అయినా, రాధేశ్యామ్ అయినా, Adipurush అయినా, kalki అయినా ఇవి అన్ని జస్ట్ కొత్త డైరెక్టర్తో చేసింది. వీరిలో ఎవరు ఐదు సినిమాలు కూడా తీయలేదు. సుజిత్కి సాహో రెండో సినిమా, అది Bahubali తర్వాత వచ్చిన ప్రాజెక్ట్. రాధేశ్యామ్ కూడా రాధేకృష్ణ గారికి సెకండ్ సినిమా. Adipurush అయితే ఓం రౌత్ గారికి మూడో సినిమా. kalki తెలిసిందేగా nageshwari కి మూడో సినిమా. ఇందులో పాయింట్ ఏంటంటే ఒకవేళ టాప్ డైరెక్టర్తో చేసి ఉంటే మూవీ ఓపెనింగ్స్ కాంబినేషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. కానీ ఇంతమంది కొత్త డైరెక్టర్తో చేసి ఫస్ట్ డే వంద కోట్లు కొట్టడం అంటే ఆషామాషి విషయం కాదు. ఇది కేవలం prabhas వల్లే అవుతుంది. ఇందులో నాలుగు సినిమాలు ఐదు వందల కోట్లు దాటింది. అసలు బాలీవుడ్ ఖాన్స్ని ఈజీగా దాటేస్తాడు, అది సోలోగా వచ్చి. కట్అవుట్ చూసి కొన్ని కొన్ని నమేల్ డూడ్ అనే డైలాగ్ అంతలా వర్కౌట్ అయింది అంటే ఆ కట్అవుట్కి ఉన్న పవర్ అలాంటిది. సేమ్ టైం మూవీలో ఉన్న పర్సనాలిటీకి బయట ఉన్న బిహేవియర్కి చాలా తేడా ఉంటుంది. మూవీస్లో మాస్ డైలాగ్ చెప్పిన అతనే బయట స్టేజ్ మీద మాట్లాడడానికి సిగ్గుపడుతూ అసలు మనం చూసింది ఇతనేనా అనేలా చేస్తాడు. సేమ్ టైం ఈ మనిషి కూడా మనవాడేరా అనే ఫీల్ని తెప్పిస్తాడు. అసలు జీరో కాంట్రవర్సీలో ఉన్న one and only star Prabhas ఏమో. ఇండస్ట్రీలో అందరికీ సపోర్ట్ చేస్తాడు, కొత్త వాళ్ళకి ఎంకరేజ్మెంట్ చేస్తాడు. ఇవన్నిటికైనా మెయిన్ అందరికీ మంచిగా ఫుడ్ పెడతాడు. పది నిమిషాలు ప్రభాస్ని చూస్తే మన ఇంట్లో ఒకటిలా ఫీల్ అయిపోతాం. prabhas అన్న సక్సెస్ చూసి ఓర్వలేని కొంతమంది సింపుల్గా అసలు Bahubali అనే సినిమా లేకపోతే prabhas ఈ స్టేజ్కి వచ్చేవాడు కాదు అని అనేస్తున్నారు. కానీ ఆ సినిమా దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి మాత్రం prabhas లేకపోతే Bahubali లేదు అని ఓపెన్ స్టేజ్ మీద చెప్పాడు.
మాత్రం totally he dedicated himself for for this project. So అందుకే చాలాసార్లు చెప్తూ ఉంటాను, తను లేకపోతే ఆ, అవ్వదు Bahubali. Bahubali టైటిల్ పెట్టి పెట్టి పెట్టినందుకు, బట్ what ever, తను అంత డెడికేషన్ పెట్టకపోతే అవ్వదండి.
ఇంతే ఫ్రెండ్స్, prabhas గురించి ఇంకా మీరు తెలుసుకోవాలి. మీకు పార్ట్ టూ కావాలంటే కామెంట్ చేయండి. prabhas అంటే మీకు ఇష్టమో లేదో కామెంట్ చేయండి.